శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Kanya rasi వారికి అక్టోబర్ నెల మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి Kanya rasi వారికి త్వరలో ఈ అక్టోబర్ నెలలో మేజర్ గ్రహాలు కొన్ని మార్పు చెందడం వల్ల ఒక అదృష్టయోగం మొదలవబోతుంది. ముఖ్యంగా మరి గురువు భాగ్యస్థానంలో ఉంటూ అక్టోబర్ 9వ తారీఖున వక్రగమనం ప్రారంభమవడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా కుజుడు దశమ స్థానంలో సంచరిస్తూ అక్టోబర్ 20న లాభస్థానంలోకి రావడం జరుగుతుంది. సో ఒక విధంగా నీచ స్థితి అయినప్పుడు కూడా Kanya rasi వారికి మాత్రం మంచి ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే శుభులు ఎప్పుడూ ఉచ్చులో ఉంటే మంచి ఫలితాన్ని ఇస్తారు, పాపులు నీచులో ఉంటే మంచిది. సో ఈ సూత్రం ద్వారా మరి కుజుడు ప్రస్తుతం తృతీయ అష్టమాధిపతిగా దశమ స్థానంలో ఉంటూ వృత్తిలో విపరీతమైనటువంటి ఒత్తిడిని, టెన్షన్ని కలగజేయడం జరుగుతూ ఉంటుంది. మన ఉద్యోగం మానేద్దామా అన్నంత ఒత్తిడి జాతకుడు ఈ నెల 20వ తారీఖు వరకు ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. ఎంత సమర్థవంతంగా పనిచేసినప్పటికీ కూడా అధికారుల నుంచి విమర్శలు, ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. అలాగే చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా పనిచేయడం వల్ల ఏంటంటే పబ్లిక్ నుంచి కూడా విమర్శలు ఎదుర్కోవడం జరుగుతూ ఉంది. సో ఏదైనప్పుడు కూడా మరి కుజుడు చాలా Kanya rasi వారు చాలా నిర్భయంగా, నిర్మోహమాటంగా వ్యవహరిస్తూ ఉంటారు. అయితే దశమంలో ఉన్నటువంటి కుజుడు రాశి మీద వీక్షణ వల్ల, ఆల్రెడీ అక్కడ రవి ఉండడం వల్ల జాతకుడు చాలా అసహనానికి, అనారోగ్యానికి, బలహీనతకి లోనయ్యే అవకాశం ఉంది. అంటే వృత్తిరీత్యా వచ్చే శ్రమ సాధారణంగా రోజుకు 16 గంటలు పనిచేస్తే ఏమవుద్దో ఆ విధంగా ఉండే అవకాశం ఉంది. సో ఏదైనా కొంతవరకు వృత్తిలో చాలా బిజీగా ఉండే అవకాశం ఉన్నది. సో ఇక్కడ మరి అక్టోబర్ 20 తర్వాత 11వ స్థానంలోకి వచ్చినటువంటి రవి కుజుడు ఖచ్చితంగా అక్కడ ఇంచుమించుగా మీకు ఒక 4 నెలలు అటు ఇటుగా అదే రాశిలో సంచరిస్తూ ఉంటాడు అనమాట. స్తంభిస్తాడు, వక్రిస్తాడు, ఇవన్నీ జరుగుతాయి. ఇవన్నీ కూడా మీకు ఈ Kanya rasi వారికి చాలా ఫలితాన్ని ఇస్తాయి అన్నమాట, మంచి ఫలితాన్ని ఇస్తాయి. అదేంటంటే మరి ముఖ్యంగా ధనలాభాన్ని, ఆకస్మిక ధనలాభం, రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి. భార్య భర్తల మధ్య సఖ్యత ఏర్పడుతుంది, అన్నదమ్ములు సహకరిస్తారు.
అలాగే కమ్యూనికేషన్స్ రాణిస్తాయి. అంటే ముఖ్యంగా మీలో ఉన్నటువంటి స్కిల్స్కి తగిన గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. అది దానివల్ల ఏంటంటే మీకు గతంలో వచ్చిన దానికన్నా ఆదాయం అంటే అదనపు ఆదాయం ఏర్పడుతూ ఉంటుంది. సో ఈ కారణం వల్ల మీలో ఉన్నటువంటి టాలెంట్ పైకి రావడం జరుగుతుంది. ఇది కొంతవరకు అక్టోబర్ 20 తర్వాత మీకు ముఖ్యంగా కుజుడు యొక్క స్థితి బాగుంటే, ప్రస్తుతం రవి మీకు రాశి యందు సంచరిస్తూ ఉన్నాడు అక్టోబర్ 16 వరకు. దానివల్ల వ్యయాధిపతి రాశిలో ఉంటూ 6లో ఉన్నటువంటి శనితో షష్టాష్టక స్థితిని ఏర్పడడం వల్ల జాతకుడు అధికారుల నుంచి వేధింపులు, ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే జాతకుడు తన సహనాన్ని కోల్పోతూ ఉంటాడు, వృత్తిలో ఇబ్బందులు వస్తూ ఉంటాయి, ఆర్థిక పరంగా విపరీతమైన టెన్షన్ ఏర్పడుతుంటుంది, కుటుంబ విషయాలు పట్టించుకోలేకపోతుంటాడు. ఈ కారణాల వల్ల కొంతవరకు అక్టోబర్ 17 తర్వాత నెమ్మదిగా రవి కుటుంబ స్థానంలోకి వచ్చి వీక్ అవ్వడం వల్ల చాలా వరకు దాని తర్వాత నుంచి అంటే మీకు అప్పుడు అక్టోబర్ 17, 20 మధ్యలో కుజుడు 11వ స్థానంలోకి, రవి ధనస్థానంలోకి రావడం వల్ల అప్పటిదాకా ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, వృత్తి సమస్యలు అన్నీ ఫటాఫంచలై సాల్వ్ అవడం జరుగుతూ ఉంటుంది. సో అప్పటిదాకా మాత్రం జాతకుడు ఓర్పుతో, సహనంతో వ్యవహరించవలసి ఉంటుంది. సో దాని తర్వాత ఏంటంటే మరి శుక్రుడు ఇంచుమించుగా మీకు శుక్రుడు ప్రస్తుతం ధనస్థానంలో సంచరిస్తున్నాడు కాబట్టి కుటుంబ విషయాల్లో మీ కుటుంబ సభ్యులు మీకు చేదోడు వాదోడుగా ఉండడం, ఆర్థిక పరంగా సహకరించడం, మీలో ఈ కుటుంబంలో ఎవరో ఒకరికి ఆదాయం పెరగడం కానీ, ముఖ్యంగా కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలు ఆనందంగా ఉండడం వల్ల వారికి ఏదో ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావడం వల్ల, వారికి ఏదో పార్ట్ టైం జాబో టెంపరీగా ధనం సంపాదించే యోగం వల్ల ఏదో విధంగా మీకు ఆర్థిక పరంగా సహకరిస్తారు. మరి కుటుంబంలో అందరూ సంతోషంగా ఉండడం, ఎక్కువగా వేడుకల్లో పాల్గొనడం, అంటే ఎంత చికాకులోనే కామన్గా ఇవి జరుగుతూ ఉంటాయి. సో అక్టోబర్ 13 వరకు శుక్రుడు కొంతవరకు మిమ్మల్ని కాపాడుతుంటాడు. కుటుంబ సభ్యుల సహకారంతో, స్త్రీల సహకారంతో, మీ ఆఫీసులో ఉన్నటువంటి మీ కొలీగ్స్లో ఉన్నటువంటి స్త్రీలు మీకు ఎంతో కొంత సహకరిస్తూ ఉంటారు. కానీ కొంతమంది సహ ఉద్యోగులు మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతుంటారు. ఇక అక్టోబరు 13 తర్వాత ఏమవుతుందంటే నెమ్మదిగా శుక్రుడు వృశ్చిక రాశిలోకి ప్రవేశిస్తాడు. ఇది ఆటోమేటిక్గా కొంతవరకు కొంత మోసానికి గురవడం కానీ, ఏదో ఒక బలహీనత వల్ల, ఏదో పాత పరిచయాల వల్ల, కొత్త పరిచయాల వల్ల ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. మీలో ఉన్నటువంటి బలహీనతలు ఆసరాగా తీసుకొని మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ముఖ్యంగా మీరు ఈ వీడియో కాల్స్ మాట్లాడినప్పుడు కానీ, ఫేస్బుక్లో పరిచయాలు పెంచుకొని ఇలాగ విధంగా పరిచయం లేని స్త్రీలతో ఏ విధంగా మీరు లావాదేవీలు జరిపినా, మాట్లాడినా ఇబ్బంది పడే అవకాశం ఉంది. అది టెంపరీగా ఏర్పడే ఆనందం కోసమో సుఖం కోసమో, అంటే మీరు సాధారణంగా మీలో హెల్పింగ్ నేచర్ ఎక్కువగా ఉంటుంది, ఎక్కువగా స్త్రీలతో మాట్లాడిన అభిలాష ఎక్కువగా ఉంటుంది. సో ఆ కారణం వల్ల చొరవగా మీరు ప్రయత్నం చేస్తే దాన్ని వేరే విధంగా ఇబ్బంది పడి అది మీ యొక్క ఇమేజ్కి ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. సో ఇది చిన్న పొరపాటైన జీవితాంతం మిమ్మల్ని వేధించే అవకాశం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఇవెంత చికాకులు ఉన్నా ముక్క ఈ బలహీనత స్త్రీల విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండి, అది పూర్వంలో మీకు పరిచయమైనా మంచివారైనా స్నేహితుడైనా ఎట్టి పరిస్థితుల్లో కూడా జాగ్రత్తగా వ్యవహరిస్తే మంచిది. గతంలో వదులుకున్నవి తిరిగి మీ జీవితంలో ప్రవేశించకుండా ప్రయత్నం చేస్తే మంచిది. బట్ గురువు భాగ్యస్థానంలో ఉంటూ చాలా వరకు ఇటువంటి వాటి నుంచి బయటపడే ప్రయత్నం చేస్తాడు. మీకు ధర్మం ఒకవైపు హెచ్చరిస్తూ ఉంటుంది, చేసే ప్రతి పని కూడా ఇది తప్పని చెప్తూ ఉంటుంది. అయినప్పటికీ కూడా కొన్ని సందర్భాల్లో బలహీనపడచ్చు. ఎందుకంటే రాశిలో కేతుగ్రహ సంచారం, సప్తంలో రాహుగ్రహ సంచారం జాతకుణ్ణి ఇలాగా బ్రెయిన్లెస్ పనులు చేయిస్తూ ఉంటుంది, ఏదో బలహీన చేస్తూ ఉంటుంది. సో ఏం పోయిందిలే అన్నటువంటి చిన్న వీక్నెస్ పెద్ద ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. ముఖ్యంగా సప్తంలో ఉన్నటువంటి రాహు కూడా మరి ఎఫైర్స్ విషయంలో, ఈ పరిచయాల విషయంలో జాగ్రత్త పడాలన్నమాట. అంటే మూడులో ఉన్నటువంటి శుక్రుడి మీద సప్తంలో ఉన్నటువంటి రాహు దృష్టి పడడం వలన ఈ విధంగా స్త్రీల చేతిలో మోసపోవడం కానీ, బ్లాక్మెయిల్కి గురవడం కానీ ఈ విధంగా ఇబ్బందులు అయ్యే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఎంత గురుబలం ఉన్నప్పుడు కూడా పేరు పోయిన తర్వాత, క్యారెక్టర్ దెబ్బతిన్న తర్వాత ఎంత గురువు అయినా ఏం చేయలేడు. కాబట్టి ఏదైనా ముందు జాగ్రత్తలోనే మీరు దాన్ని జాగ్రత్త పడితే దాని నుంచి బయటపడచ్చు. సో ఏదైనా మొత్తం మీద అక్టోబర్ నెలలో కొంతవరకు చాలా లాభం ఉంది, అభివృద్ధి ఉంది. అదేవిధంగా కొన్ని విధంగా సెల్ఫ్ మిస్టేక్స్ వల్ల, పొరపాట్ల వల్ల, బలహీనత వల్ల నష్టం ఉంది. కాబట్టి జాతకుడు దాన్ని జాగ్రత్తగా బ్యాలెన్స్ చేసుకుంటూ చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తే అన్ని విధాలా జాతకుడు చికాకుల నుంచి బయటపడే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ నెలలో జాతకులు కుజగ్రహ, రాహుగ్రహ, శనిగ్రహాలకి ఖచ్చితంగా పరిహారం చేసుకోవాల్సిందే. అలాగే రవిగ్రహానికి కూడా పరిహారం చేసుకోవాలి. ఎందుకంటే కుజ శనులకి షష్టాష్టక స్థితి ఏర్పడింది, అలాగే రవి శనులకు కూడా ఈ స్థితి ఏర్పడింది. మరి ఇవన్నీ స్థితి వల్ల జాతకుడు కొంతవరకు అనూహ్య సంఘటనలు ఏర్పడడం, ప్రభుత్వం ద్వారా వ్యతిరేకత, ఇలాంటి కొన్ని చికాకులు కలిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి మరి వీటి నుంచి బయటపడాలంటే సాధారణంగా ఈ అక్టోబర్ నెలలో మనం అనుకుంటున్నాం కాబట్టి ఏదైనా ప్రతి ఒక్కరికి కూడా ముఖ్యంగా దేవతల యొక్క అనుగ్రహం ఎంత ముఖ్యమో పితృదేవతల యొక్క అనుగ్రహం కూడా అంతే ఇంపార్టెంట్గా ఉంటుంది. మరి అటువంటి పితృదేవతల యొక్క అనుగ్రహాన్ని పొందేవాలనుకున్న వాళ్ళకి మరి ఈ అక్టోబర్ 2వ తారీఖున వస్తున్నటువంటి మహాలయ అమావాస్య అన్నది ఒక సంవత్సరంకి ఒకసారి వచ్చే ఈ రోజునాడు మాత్రం ఖచ్చితంగా అందరూ కూడా అంటే సాధ్యమైనంత వరకు ఈ గ్రహాల పీడలతో ఉన్నవాళ్ళు, కొంతవరకు ఈ పితృదోషాలు, పితృశాపాలు, సర్పదోషాలు ఉన్నట్టు వారికి ఈ మహాలయ అమావాస్య రోజు విధి విధానంగా మీ యొక్క ఆచార వ్యవహారాన్ని అనుసరించి ఏదైనా దేవాలయంలో అక్కడ ఉన్నటువంటి పండితులకి తగు విధమైనటువంటి మరి ఈ బియ్యం మొదలగువి ఇచ్చి వాళ్ళ యొక్క ఆశీర్వాదం తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే కొంతవరకు వారికి ఉపయోగపడేటటువంటి అవసరాలకు తగినటువంటి బియ్యం, పప్పులు మొదలగునవి ఇవ్వడం వల్ల మీకు పితృరూపంలో వాళ్ళు సంతోషిస్తారు. అలాగే ముఖ్యంగా మీరు ఎవరినైతే ఉద్దేశించి చేద్దాం అనుకుంటున్నారో, ఒకవేళ మీ తండ్రి గారు లేదంటే మీ తాతగారు ఎవరు ఉంటారు, వారు ఏ వయసులో మరి మీ నుంచి దూరం అయ్యారో ఆ వయసులో ఉన్నవారిని, అంటే ఏ క్యాస్ట్ అయినా పర్లేదు, ఆ వయసులో ఉన్నవారిని ఆ రోజు వీలైతే మీకు కుదిరితే బట్టలు పెట్టచ్చు, కడుపు నిండా భోజనం పెట్టచ్చు. ఈ విధంగా చేయడం వల్ల మరి పితృదేవతల అనుగ్రహం పొందుతారు. అలాగే మరి మీకు ఏదన్నా గోవుకి ఈ విధంగా ఆహారం పెట్టినా కూడా ఆ దోషం నుంచి, అంటే వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి చేసుకోవాలి తప్ప మరి పెద్దగా చేయగలిగే వాళ్ళు గొప్పగానే చేసుకోవాలి. ఏమాత్రం అవకాశం లేని వారు ఆ రోజు కూడా గడవని వారు ఆ విధంగానే చేసుకోవాలి. చేయటం ఇంపార్టెంట్ తప్ప పెద్దగా చిన్నదన్నది కాదు. కాబట్టి ఇది ఒకటి కంపల్సరీగా చేయండి. అలాగే కంపల్సరీగా ఈ అక్టోబరు చివరిలో వస్తున్నటువంటి ఇంచుమించుగా 30, 31 తారీఖుల్లో వచ్చినటువంటి మరి మాస శివరాత్రి రోజు కూడా ఈ విధి విధానంగా శివుడికి అభిషేకం చేసుకోవడం వల్ల సమస్త దోషాలు తొలగాలంటే సింపుల్గా శివారాధనని మించింది లేదు. ముఖ్యంగా ఇప్పుడు శని వక్రించి ఉన్నాడు కాబట్టి శివునికి మీరు ఆరాధించడం వల్ల గతంలో వచ్చిన ఫలితం కన్నా 100 రెట్లు ఫలితం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మరి అటువంటి శివుణ్ణి మీకు ఏ రోజు ఇష్టమైతే ఆ రోజు పూజించడం వల్ల కూడా ఈ రాహువు, శని, కుజ, రవిగ్రహాల దోషాల నుంచి బయటపడే అవకాశం ఉంది. ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకొని నవగ్రహ స్తోత్ర పారాయణ చేయడం వల్ల కూడా గ్రహాల అనుకూలత ఏర్పడే అవకాశం ఉంది. స్వస్తి.